మల్కాజ్గిరి నియోజకవర్గంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జోరుగా సాగింది. మల్కాజ్గిరి క్రాస్ రోడ్ లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించి గాంధీ పార్క్ లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. అన్నదానం నిర్వహించారు. ఓల్డ్ మల్కాజ్గిరి నూతనంగా శంకుస్థాపన జరుగుతున్న హనుమంతుడు దేవాలయాన్ని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపారు. దశాబ్దాలు వివక్షను ఎదుర్కొని బలిదానాలు చేసి తెలంగాణ అవతరణ కోసం ముందుండి ఉద్యమాన్ని నడిపించిన మన ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా గుర్తు చేసుకోవాలన్నారు. రాబోయే కాలంలో కేసీఆర్ వారిని ముఖ్యమంత్రిగా చూడాలనే ఉత్సాహంతో అనేక మంది కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని తరలివచ్చారని తెలిపారు. మల్కాజ్గిరిలో వైభవంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. మల్కాజ్గిరి నియోజకవర్గంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జోరుగా సాగింది.
సాయి, ఇబ్రాహిం భాయ్, కిట్టన్న రావాలన్న, రమేష్, ఉస్మాన్ భాయ్, చికెన్ సోదరులు ఇద్దరు మా రాజన్న, శ్రీనివాస్ రెడ్డి దాతలు ఏడవా? మదన, బస్సు రెడ్డను, మలేషియా దాయే.
అన్న ఇప్పుడే బ్రెడ్ ఇచ్చిన తినేస్తాను.
శివన, దూరం దూరం ఉంటే ఇట్లా అందరు తీసుకొచ్చి బెడ్ ఇచ్చిన వాళ్ళు బెడ్ మీద పంపి అందరు జల్ది జల్ది. రారణ నీలాగుంటా రెండు చేతులకు రెండు ఇస్తా. సుమన్ భాయ్.
హలో, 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 ఈరోజు ఒక బాబు సౌండ్ బంద్ చేయి.
ఒకటి.
ప్లీజ్ రండి, పిలుస్తున్నారు, అన్నగారు పిలుస్తున్నారు. అన్నారా రమణ పిలుస్తున్నారు, అన్న పిలుస్తున్నారా? రండి ప్లీజ్. హనుమంతన్న గారు, అన్నగారు పిలుస్తున్నారు, రండి.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం 10 సంవత్సరాలది 11వ సందర్భంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజశేఖర్ కృతజ్ఞతలు తెలియజేస్తూ, బ్లడ్ క్యాంప్ అయిన తర్వాత భోజనాలు స్టార్ట్ అయితే దయచేసి బ్లడ్ క్యాంప్ సహకరించాలి. బ్లడ్ ఇచ్చే వాళ్ళే ఈ స్టేజ్ మీద ఉండాలి, మిగతా వాళ్ళు దయచేసి కిందికి వెళ్ళిపోతే ఈ స్టేజ్ ఖాళీ అవుతుంది. తొందర 1969 ఉద్యమంలో పాల్గొన్న కొంతమంది పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు వారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. దయచేసి శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మిగతా ముఖ్య నాయకులందరూ అక్కడ ఉన్నారు.
ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నో దశాబ్దాల పాటు అవమానాలని, వివక్షని ఎదుర్కొని, అదేవిధంగా తెలంగాణ సాధించేటప్పుడు కూడా మనం అనేక కష్ట నష్టాలు, అదేవిధంగా బలిదానాలు ఇవన్నీ కూడా చేసిన రోజులు చూసినాం. మన తెలంగాణ వచ్చినాక కూడా తెలంగాణ సారథిగా, తెలంగాణ ఉద్యమ సారథిగా ముందుకు నడిపించి తెలంగాణ ఆత్మవిశ్వాసానికి, తెలంగాణ ప్రతి ఒక్క తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా నిలిచి తెలంగాణని ఒక బంగారు తెలంగాణ దిశగా నడిపించిన మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలా. అనేక మంది బలిదానాలు, అనేక మంది త్యాగాలు, అనేక మంది తెలంగాణ వస్తుందా ఎప్పుడు వస్తుందా అనే సంకోచంలో ఉన్నా కానీ తెలంగాణ ఉద్యమకారులందరూ ముందుకు కదిలి ఇలా తెలంగాణను సాధించిన రోజులు కూడా అందరం గుర్తు చేసుకోవాలా. తెలంగాణ వచ్చినాక ఏ విధంగా ముందుకు నడిపించారో కూడా మనం చూసినాము. అదేవిధంగా ఇప్పుడు రాబోయే కాలంలో మళ్ళా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని మరొకసారి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తల ముందుకొచ్చి ఇవాళ ఇంత దిగ్విజయంగా, ఇవాళ అంటే ఒక ఉత్సాహభరితంగా, ఇంతకుముందు మా కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఈ ఉత్సాహభరితంగా ఇవాళ మళ్ళీ అసలు మనము ప్రభుత్వంలోనే ఉన్నాము అనే విధంగా ఇవాళ ఉత్సాహాన్ని చేసుకోవడం కూడా నిజంగా గొప్ప విషయం. తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేదాకా ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు ఉద్యమించి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకునేదాకా ఊరుకునేది లేదు అనే విధంగా ఇవాళ అందరూ ముందుకు వచ్చిన రీతిని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి, మనం ఇదే విధంగా ఇదే మోటివేషన్ తోటి ముందుకు పోవాల్సిందిగా కోరుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు, ముఖ్యంగా మా జగదీష్ గౌడ్ గారు, మా రావుల అంజన్న గారు, మా పరశురామ్ రెడ్డి గారు, మా వెంకన్న గారు, మా ఉస్మాన్ గారు, మా యువనాయకుడు నర్సింగ్ గారు, ఇంకా మా సీనన్న మరియు మా చిన్నన్న, మా మురుగేష్ మామేడి మురుగేష్ అన్న, ప్రతి ఒక్కరికి, మా సుమన్ యువనాయకి, అదేవిధంగా మా ఏడన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా పేరు పేరున ప్రతి ఒక్కరికి, అంటే ఎవరి పేరైనా చెప్పకపోతే క్షమించాలా, ప్రతి ఒక్కరిని కూడా. ఎందుకంటే ఇంత చాలా మంది నాయకులు కార్యకర్తలు తరలి వచ్చారు కాబట్టి అంత పెద్ద చెప్పుకోలేకపోతున్నాం. కానీ అంత మోటివేషన్ తోటి వచ్చిన ప్రతి ఒక్క నాయకునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.